ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అమరావతిలో భేటీ అయ్యారు. తాను నిర్మించిన గేమ్ చేంజర్ సినిమా త్వరలో విడుదల కానున్న విషయం తెలిసిందే. దీంతో వారిద్దరి భేటీ టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఏపీలో గేమ్ చేంజర్ సినిమా టికెట్ల ధర పెంపుతో పాటు విజయవాడలో సినిమా ప్రీ రిలీజ్ కార్యక్రమం ఏర్పాటు గురించి పవన్తో దిల్ రాజు చర్చించనున్నారు. తెలంగాణలో సంధ్యా థియేటర్ ఘటన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు వంటి అంశాలు ఉండవని ఆయన క్లియర్గా చెప్పేశారు. దీంతో సంక్రాంతి సినిమాలపై భారీగా ప్రభావం పడింది. ఈ కార్యక్రమంలో దిల్ రాజు, రామ్ చరణ్ కాంబోలో తెరకెక్కిన భారీ బడ్జెట్ సినిమా గేమ్ చేంజర్ జనవరి పదిన విడుదల కానుంది. తెలంగాణలో ఈ చిత్రానికి ఎలాంటి బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు ఉండదు. దీంతో కనీసం ఏపీలో అయినా ఈ సౌలభ్యం పొందాలని చిత్ర యూనిట్ భావించింది. ఈ మేరకు తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను నిర్మాత దిల్ రాజు భేటీ అయ్యారు. ఏపీలో టికెట్ ధరల పెంపుతో పాటు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వాలని ఆయన కోరుకున్నట్లు సమాచారం. జనవరి నాలుగు, ఐదు తేదీలలో విజయవాడలో గేమ్ చేంజర్ మెగా ఈవెంట్ను ఏర్పాటు చేసేందుకు అనుమతులు ఇచ్చేలా చూడాలని పవన్ను కోరారు. ఈ భేటీ అనంతరం దిల్ రాజు పూర్తి విషయాలు ప్రకటించే అవకాశం ఉంది.